హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబోయ్, ఇప్పట్లో వర్షాలు వదిలేటట్టు లేదు అనేటట్టుగా వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు వర్షాలు వీడే పరిస్థితి కనిపించడం లేదు. భారీ వర్షాలతో పలు ప్రాంతాలు ఇప్పటికే జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి, ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో బిగ్ అలర్ట్ అయితే జారీ చేసింది. బంగాళాఖాతంలో మరో 2 అల్పపీడనాలు అయితే ఏర్పడనున్నాయని, ఈ ప్రభావంతో మరోసారి భారీ వర్షాలు తప్పవని అంచనా వేస్తోంది. ఇప్పుడే కామారెడ్డి పరిస్థితి, తెలంగాణకు సంబంధించి కామారెడ్డి పరిస్థితి అయితే క్రమేణా మెరుగవుతోంది. ఇక ఇప్పుడు మళ్ళీ ఏర్పడబోయే 2 తాజా అల్పపీడనాలతో అయితే కనుక ఏపీలో పలు జిల్లాలకు భారీ వర్షాలు అయితే జారీ అయ్యాయి. భారీ వర్షాల హెచ్చరిక. ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారంటే, బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడేందుకు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయని విపత్తుల నిర్వహణ శాఖ అయితే వెల్లడించింది. సెప్టెంబర్ 3 నాటికి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది ఆ తరువాత పశ్చిమ వాయువ్య దిశగా పయనించి సెప్టెంబర్ 5 నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక సెప్టెంబర్ 2వ వారంలో వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. దీంతో వచ్చే మంగళ బుధవారాల్లోని రాష్ట్రంలో ఉత్తర కోస్తా ప్రాంతాల్లోని పలు ప్రాంతాలు, ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. దీంతో మరోసారి అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. వాతావరణ శాఖ అంచనాల మేరకు ఇప్పుడు నిర్ణయాలు అవి తీసుకుంటూ ఉన్నారు. కాగా ఇప్పటికే ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వర్ష బీభత్సానికి రహదారులు కొట్టుకుపోయాయి. వాగులు, నదులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులకు భారీ వరద ప్రవహిస్తోంది. అల్పపీడన ప్రభావంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి వరద ఉధృతి పెరుగుతోందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇక ఇదే సమయంలో అటు తెలంగాణలో సైతం భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు ప్రాంతాలు జల దిగ్బంధనం అయ్యాయి. ఇప్పుడిప్పుడే కొంచెం తేరుకుంటున్నాయి వాతావరణ పరిస్థితులు అయితే కనుక ఇప్పుడిప్పుడే అన్ని కూడా తేరుకుంటున్నాయి. చాలా స్కూళ్లకు, కాలేజీలకు అయితే కనుక కొన్ని జిల్లాల్లో సెలవులు కూడా ఇచ్చేశారు. సోమవారం వరకు కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో మరో 2 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికతో మరొకసారి అందరూ అలర్ట్ అవుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్ అయితే కనుక వీడియోస్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.